హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు మేము ముందుకు ఒక మంచి వీడియో వస్తానండి. ఏంటి వీడియోస్ పెట్టట్లేదు చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు కదా, ఇంక నుంచి అయితే డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఈరోజు అయితే మంచి రోటు పచ్చడి అయితే చేశానండి. క్యాబేజీ రోటు పచ్చడి అండి. నచ్చదు అన్న వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంక మీరు ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేస్తారు ఇంట్లో, అంత టేస్టీగా ఉంటుంది. మనకి రైసు, ఇడ్లీ, దోశ కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. వీడియో అనేది అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. నేను క్యాబేజీ వచ్చి 250 నుంచి 300 గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగేసి ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు క్యాబేజీ అయితే సైడ్కి పెట్టేసుకొని నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని ఇందులో ఒక 2 నుంచి 3 స్పూన్ల నూనె అయితే వేసుకోవాలండి. మనకి ఏంటి అంటే రోటి పచ్చళ్ళకి బెనిఫిట్ అయితే ఒకటి ఉందండి. ఎక్కువ అయితే నూనె అనేది అవసరం లేదండి. తక్కువ నూనెతో మంచి టేస్టీగా రోటి పచ్చళ్ళు అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 2 స్పూన్ల నూనె అయితే వేసాం. నూనె కూడా ఎలా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడు ఒక స్పూన్ పచ్చెనపప్పు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. బాగుంటుందండి, పప్పు వేయడం వల్ల పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. శనగపప్పు మినపప్పు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి, క్రష్ చేసేసుకొని. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాలు. ఈ పోపు వేగుతున్నప్పుడే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి కిచెన్ అయితే. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మన కారానికి తగ్గట్టు ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. మాకు ఎండుమిర్చి నచ్చదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చితో ట్రై చేయండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకుందామండి. ఎండుమిరపకాయలు అయితే కలర్ అయితే చేంజ్ అవ్వకూడదండి, అప్పుడు పచ్చడి అయితే పాడైపోతుంది మాడిపోతే. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా పోపు అయితే ఫస్ట్ అయిపోయిందండి. ఇదంతా మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం డైరెక్ట్గా. చూసారు కదా, మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ అదే బాండిలో ఇంకా మన పోపు ఫ్రై చేసుకోగా నూనె అయితే ఉందండి. నూనె అయితే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా నూనె అయితే వేయవలసిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ మనం క్యాబేజీ ఫిల్టర్ చేసి ఉంచుకున్నాం కదా, మొత్తం అంతా వేసేసుకోవాలి. మనం వేసినప్పుడు ఏంటంటే ఎంత ఎక్కువగా ఉందనుకుంటాం కదా, అది ఫ్రై అయిన తర్వాత చాలా తక్కువ అయితే అయిపోతుంది. క్యాబేజీ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందామండి. మనకు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొన్ని ఐటమ్స్ అయితే వేస్తాము. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినండి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా, క్యాబేజీ కూడా ఎలా ఫ్రై అవుతుంది.
మనం ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ చూస్తూ ఉండాలి. చూసారా, క్యాబేజీ అయితే మనకు కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్ సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు స్పూన్ పసుపు అండి. పసుపు వేయడం వల్ల క్యాబేజీ స్మెల్ అయితే రాదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే మర్చిపోకుండా చెయ్యండి. చూసారు కదా, పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు ఇంకా క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా చూసారు కదా బయటకి అయితే రిలీజ్ అయిపోయింది. మళ్ళీ మనం మూత అయితే పెట్టేసుకుందాం. చాలామంది క్యాబేజీ ఆ స్మెల్కే తినరండి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల మనకి క్యాబేజీ స్మెల్ అయితే రాదు. నెక్స్ట్ కొన్ని పప్పులు అలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి వేయడం వల్ల కలర్ కూడా బాగుంటుంది. క్యాబేజీ పచ్చడి అంటే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇంకా మనకు వాటర్ అయితే ఉంది. వాటర్ అంతా మొత్తం మనకి అయిపోవాలండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తింటే ఆహా, ఇంకా స్వర్గం ఎక్కడా కాదండి, ఇక్కడ ఉంది అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనకు ఫైనల్గా క్యాబేజీలో వాటర్ అంతా అయితే అయిపోయింది. క్యాబేజీ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఇది బాగా చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ అయితే చూద్దాము. ఫస్ట్ మనం ఆల్రెడీ మసాలాలు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, పోపులు అవన్నీని. అందులోనే కొంచెం రాళ్ళుప్పు అయితే వేసుకోవాలండి. చిన్న చింతపండు వేసుకొని ఫస్ట్ ఇవన్నీ మనం మిక్సీ పట్టేసుకోవాలి, పౌడర్లా చేసేసుకోవాలి. పప్పులు, చింతపండు, వెల్లుల్లి, ఎండుమిర్చి అనేది మనకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే చూసారు కదా, మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ మన క్యాబేజీ కూడా చల్లగా అయితే అయిపోయిందండి. క్యాబేజీ కూడా ఇందులో వేసేసుకొని మనకు అవసరము అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, అవసరం లేదనుకుంటే మానేయాలండి. ఇది మిక్సీ చేసుకున్నప్పుడే మనం కారం, సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోకపోయినా వేసుకొని. నేనైతే లైట్గా వాటర్ అయితే వేసానండి. మనకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి చూసాను. మనకి ఫైనల్గా క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. తీసేసుకొని దీనిపైన లైట్గా తాలింపు అయితే వేసుకుందామండి, బాగుంటుంది. చూసారు కదా, బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, అసలు అది క్యాబేజీ పచ్చడి అంటే ఎవరు తెలియదు కదండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న పోపు గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇందులో ఒక 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. మనం పోపు దినుసులు కూడా ఎక్కువ వద్దండి, లైట్గా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. స్మెల్ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, చిట్టుపట్లు ఆడుతుందండి. జీలకర్ర చిట్టుపట్లు ఆడాలి, ఆవాలు. మనం పప్పులో వేసాం కదండి, ఇంకా ఎక్స్ట్రా పప్పులో అయితే అవసరం లేదు. మనకు పోపు కూడా ఫ్రై అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చళ్ళు అయితే వేసేసుకుందాం.
చూసారు కదా, టేస్టీ టేస్టీ క్యాబేజీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక నేను లంచ్ టైం వరకు అయితే వెయిట్ చేయనండి, నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. పోపు మనం తినేటప్పుడు మిక్స్ చేసుకుంటే బాగుంటుంది, క్రిస్పీగా పప్పులు అవి తగులుతూ ఉంటాయి. చూసారు కదా, అక్కడక్కడ పప్పులు జీలకర్ర వాళ్ళన్నీ తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్.